హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పింది. PM కిసాన్ 20 విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ చేసింది. ఈ డబ్బులను ఏ తేదీన విడుదల చేస్తున్నారు ఏంటి, అలాగే రైతులందరూ ఈ విధంగా సింపుల్గా ఈ పని చేసుకునేలా ప్రభుత్వం కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు మేలు చేస్తుంది. అర్హత కలిగిన రైతులకు ఈ పథకం కింద ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున ఏడాదికి 6,000 రూపాయలు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లోకి వస్తుంది. ముఖ్యంగా చిన్న అంచనా రైతులకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. సో ఇప్పటికే ఫిబ్రవరి 2025లో 19వ విడత కింద 9.8 కోట్ల మంది రైతులకు కోట్ల రూపాయల నిధులు జమయ్యాయి. ఇందులో 2.41 కోట్ల మహిళలకు 22,000 కోట్లకు పైగా డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేరాయి. ఇప్పుడు రైతులంతా 20 విడత కోసం ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం జూన్ 7, 2025 నాటికి ఈ డబ్బు జమయ్యే అవకాశాలు కనిపిస్తున్నా ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి. 20 విడతతో డబ్బులు ఖాతాల్లో పడాలంటే రైతులు ముందుగా ఈకేవైసీ పూర్తి చేయవలసి ఉంటుంది. దీనికి తోడు భూమి వివరాలు వెరిఫికేషను, ఆధార్ బ్యాంక్ లింకింగ్ కూడా అవసరం. ఇవన్నీ పూర్తవ్వకపోతే డబ్బులు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inకు వెళ్ళండి. కిసాన్ కార్నర్ సైట్కి వెళ్ళండి. ఈకేవైసీపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. లేదా మీరు మీ దగ్గరలో సిఎస్సి సెంటర్కు వెళ్ళి కూడా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. ప్రస్తుతం అధికారిక తేదీ వెల్లడించినప్పటికీ జూన్ నెలలో 20 విడత డబ్బులు జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అర్హులైన రైతులు ముందుగానే తమ ఈకేవైసీ, భూమి ధృవీకరణ, బ్యాంక్ లింకింగ్ పనులు పూర్తి చేసుకుని డబ్బులు టైంకి అందుకునేలా చేసుకోవాలి. రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బు జమ అయ్యే విశ్వసనీయతతో PM కిసాన్ యోజనకి రైతుల్లో మంచి నమ్మకం ఏర్పడింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.